బంధుమిత్రుల ప్రేమ ఎంతవరకు ఉంటుందట? బంగారం ఉన్నంత వరకే. బంధువులని ప్రేమిస్తారు, నీ చుట్టూ తిరుగుతారు, నీ దగ్గర బంగారం ఉన్నంత వరకే, నీ దగ్గర డబ్బు ఉన్నంత వరకే. అవి లేవన్న రోజున ఎవరు వస్తారు చెప్పు? నీ పొడుసు ఖాళీ అయిపోయిన రోజున ఎవరు వచ్చి నీ భుజం తట్టారు చెప్పు? తినడానికి అన్నం లేనప్పుడు ఎవరు వచ్చి నీకు ప్రోత్సాహాన్ని ఇచ్చారు చెప్పు? నీ కుటుంబం రోడ్డున పడిపోతుందని తెలిసి కూడా నిన్ను ప్రోత్సహించడానికి ఎవరు వచ్చారో చెప్పు. ఈ లోక ప్రేమలన్నీ కూడా నీ దగ్గర బంగారం ఉంటేనే, నీ దగ్గర అవి ఇవి ఉంటేనే మనుషులు నిన్ను ప్రేమిస్తారు. ముంబైలో ఒకసారి సైకిల్ రిపేర్ చేసుకున్న ఆయనకు రెండు కోట్ల లాటరీ తగిలింది. లాటరీ టికెట్లు కొనమని నేను ప్రోత్సహించట్లా, తప్పు అది, ఎవరు లాటరీ టికెట్లు కొనకండి, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. రెండు కోట్ల లాటరీ తగిలింది. మరి ఎప్పుడు కొన్నాడో టికెట్? పేపర్లో వేశారు రెండు కోట్ల లాటరీ వచ్చిందని. వెళ్ళాడు, కలెక్ట్ చేసుకున్న డబ్బులు. అతను రోజు సైకిల్ రిపేర్ చేసుకునేవాడు. ఎప్పుడైతే రెండు కోట్లు పలానా వ్యక్తికి లాటరీ తగిలిందని పేపర్లో ఫోటో వచ్చిందో ఇంకా బంధువులు బయ బయలుదేరిపోయారు. ఇక ఎక్కడికి? ఆ ఇంటికి, ఇంటి చుట్టూ బంధువులే. అప్పటిదాకా ఎందుకు రాలేదు అంటే ఆయన పంక్చర్లు వేసుకుంటున్నాడు కదండి, సైకిల్ బాగు చేసుకుంటున్నాడు కదండి, మరి ఇప్పుడు ఎందుకు వచ్చారండి, లాటరీ తగిలింది కదండి. సరే, ఈ తతంగం హడావిడి అంతా అయిపోయిన తర్వాత ఎవరో మీలాంటి వాళ్ళు వెళ్ళి అడిగారు, బాబు రెండు కోట్లు లాటరీ తగలడం ద్వారా నీకు తెలిసిన సత్యం ఏంటి అని అడిగితే నిర్మోహమాటంగా చెప్పిన మాట ఏంటో తెలుసా? రెండు కోట్లు లాటరీ తగలడం ద్వారా నాకు తెలిసిన సత్యం రెండు వందల మంది బంధువులు ఉన్నారని తెలిసింది అన్నాడు. మరి అంతవరకు ఎందుకు తెలియలేదు? అతని స్థితి బాగాలేదు కాబట్టి. ఇది కాదా లోకం? బంధువులందరూ ఇలా ఉంటారని నేను అంటల్లా. ప్రభువుని నమ్మిన బంధువులు, త్యాగపూరితమైన బంధువులు కొంతమంది ఉన్నారు. కానీ లోకం అంతా ఈ రోజున ఎలా ఉందంటే, నీ దగ్గర ఏమన్నా ఉంటేనే, నీ దగ్గర ఆరోగ్యం ఉంటేనే, నీ దగ్గర అందం ఉంటేనే, నీ దగ్గర అధికారం ఉంటేనే, నీ దగ్గర డబ్బు ఉంటేనే మనుషులు నీ చుట్టూ తిరుగుతారో. అలా కాని పక్షంలో నువ్వు రోడ్డు మీద వెళ్తుంటే కన్నెత్తి కూడా నిన్ను చూడరు. ఇది లోక ప్రేమ. కానీ దేవుని ప్రేమ ఎంత గొప్పదో తెలుసా? నీకేమున్నా లేకపోయినా నిన్ను నిన్నుగా ప్రేమించాను ఆ యేసయ్య, ఆయన ప్రేమ చాలా గొప్పది. చప్పట్లు కూడా దేవుని మహిమపరచండి. Jesus loves you just as you are. నీ ఉన్నట్టుగానే దేవుడు నిన్ను ప్రేమించాడు. ఆ ప్రేమలో నువ్వు ఎదగాలని దేవుడు కోరుకున్నాడు. ఆలు మగల ప్రేమ చెప్పండి ఎలా ఉంటుంది? అనురాగం ఉన్నంత వరకు భార్య భర్తల మధ్య ప్రేమ పెళ్ళైన కొత్తలో ఫెవికాల్ వేసి అంటించేసినట్టు ఉంటుంది. ఇంకా వాళ్ళిద్దరిని చూస్తే చిలక గోరింకల్లాగా ఉన్నారండి. వీళ్ళ కదండి ఆదర్శమైన జంట. ఒలింపిక్స్లో ఏమన్నా the best couples ఎవరైనా ఉంటే వీళ్ళకి గోల్డ్ మెడల్ ఇచ్చేయచ్చు అన్నట్టుగా ఉంటారు భార్య భర్తలు ఇద్దరు కూడా. అది ఎప్పుడు అంటే పెళ్ళైన క్రొత్తలో. ఓ మూడు సంవత్సరాల దగ్గర జరిగిన పరిస్థితి ఏముంటుంది? భర్త దగ్గరికి రోజు ఇత్తడి పళ్ళెం తీసుకొచ్చి తిప్పేస్తుంటుంది. ఏమండి మీరే నా పతి దేవుడు అండి, రండి ఒకసారి, ఏమండి రండి మీరే నా పతి దేవుడు అండి. ఇత్తడి పళ్ళెంతో శుభ్రంగా రోజు హారత పట్టేస్తూ ఉంటుంది పెళ్ళైన కొత్తలో. కొంతకాలం తర్వాత ఆ పళ్ళెం అంతా చొట్లబడి ఉంటుంది. ఎందుకోసం తెలుసా? ఆయన కొట్టడానికి ఉపయోగించపోయట్లేదే.
కడపలో ఉన్న స్త్రీలందరూ చాలా మంచోళ్ళే, మిమ్మల్ని ఏమంటలేదు నేను. మిమ్మల్ని ఏమన్నా అంటే నేను మళ్ళీ కడప దాటి వెళ్ళనని నాకు తెలుసు. మిమ్మల్ని ఏమంటల్లా. మా ఏరియాలో ఒక ఆమె భర్తని ఒరే అని పిలుస్తుంది. బంధువులందరూ వచ్చి కూర్చోగానే లోపల నుండి పిలవగానే ఈయన లేచి వెళ్తున్నాడు లోపలికి. ఇదేట్రా ఒరే అంటే వీడు వెళ్తున్నాడు అనుకున్నారు. పిలిచి అడిగారు, ఏంటి బాబు ఏంటి సంగతి అంటే, మీరెవరు కంగారు పడకుండా అది మన ముద్దు పేరు మొన్న పెట్టుకున్నాను అన్నట్ట. అలాంటి ముద్దు పేర్లు పిలుచుకుంటారంటే ఎవరైనా? ఒరాయని పిలుస్తాను భర్తనే, అదే నన్ను ఇచ్చిన గౌరవం. ఇంకొక ఆమె ఉంటుంది మా ఏరియాలో, భర్తను విపరీతంగా కొడుతుంది, తిడతాం మాత్రం కాదు కొడుతుంది. ఆ భర్తకి రెండు వస్తువులతో చాలా దగ్గర సంబంధం ఇంట్లో. కొంతమంది అప్పుడే నవ్వుతున్నారు, బహుశా వారికి కూడా తెలిసేమో. ఆ మొదటి వస్తువు చీపురు, రెండవది రోకల బండ. ఆ రెండిటితో ఎంత అవినాభావ సంబంధం అంటే, ఆ రెండు ఆయన ముద్దాడకపోతే రాత్రి నిద్రపట్టదు ఆయనకి. అంటే ముద్దాడడం అంటే అర్థం ఏంటి, వెళ్ళి ముద్దు పెట్టుకుంటాడని కాదు. భార్య రోకల బండ తీసి దబ్బి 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 నాలుగు బాధిన తర్వాత కానీ ఆయనకి నిద్ర పట్టదు, ఒక స్లీపింగ్ పిల్ లాగా అనమాట. ఈయన దెబ్బలు తింటూ లోపల ఏమంటాడంటే, చచ్చావా చచ్చావా అంటాడు భార్యని. వాస్తవంగా ఆమె ఈయన కొడతా ఉంటుంది లోపల, కానీ బయట వాళ్ళందరూ ఏమనుకోవాలంటే లోపల అయ్యగారు అమ్మగారిని కొట్టుచున్నారు అనుకోవాలి బయట. కానీ లోపల పరిస్థితి అంతా విచిత్రంగా ఉంది, రివర్స్. ఆ చీపురు కట్ట రోకల బండతో శుభ్రంగా కొట్టి అలా ఒక్క తన్ను తనగానే బయటకు వచ్చి పడిపోతాడు. లుంగి ఇలా సర్ది ఇలా.